ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతి నమ మరి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ అందరికీ కూడా ముందర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ నూతన సంవత్సరం అందరికీ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాదులు కలగాలని చెప్పి కోరుకుంటూ మనం టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ జనవరి రిజల్ట్ ఎలా ఉంటుంది ఏ రాశులకు ఎలా ఉంటుందో తెలుసుకుందాం దాంట్లో మన రాశికి ఎలా ఉందో తెలుసుకుందాం తద్వారా మన రాశి ఫలాలు తెలుసుకుంటూ చేయవలసినటువంటి సులభమైన పరిహారములను చేస్తే తప్పకుండా మంచి ఫలితాలు మనం పొందగలుగుతాం ఇక అనుకూలంగా లేదు అనుకోండి జాగ్రత్తలు తీసుకుంటాం చాలా అనుకూలంగా ఉంది అనుకోండి వేగవంత ముఖ్యమైన నిర్ణయాల ద్వారా సత్ఫలితాలను మనం పొందుతాం కరారవిందే న పదారవిందం ముఖారవిందే విరివేశయంతం వటస్య పత్రస్య పుటేశయానం బలం ముకుందం మనసా స్మరామి అసలే ధనుర్మాసం విష్ణుయ యొక్క ఆరాధన మనం ఎక్కువగా చేయాలి మాసం తద్వారా మనకి విజయ పరంపర ఏర్పడుతుంది అన్నారు ఈ ధనుర్మాసం కూడా అంటే మేషరాశి నుంచి తొమ్మిదవ రాశిలో రవి ప్రవేశించిన తర్వాత ఈ నెల్లాళ్ళు ధనుర్మాసం ఏర్పడుతుంది ధనుర్ రాశిలో సూర్యోదయం జరుగుతుంది మనకి ఈ నెల్లాళ్ళు తర్వాత మళ్ళా మకర రాశిలో సూర్యుడు ప్రవేశిస్తాడు అది మకర సంక్రమణము అన్నారు కొంచేత ఈ తొమ్మిదవ స్థానం అంటే మనకి చాలా అత్యుద్భుతమైనటువంటి స్థానం తొమ్మిదవది అంటే పూర్వ జన్మలో మనం ఎవరు ఏమిటి అనేటువంటి విషయాలన్నీ కూడా ఈ నవమ స్థానం ద్వారా తెలుస్తాయట చేత విష్ణువుని ఆరాధిద్దాం మన రాశి ఫలితాల ముందర మనం తెలుసుకుని పరిహారాలు చేద్దాం ఈ కర్కాటక రాశి వారికి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ జనవరి నెల అత్యుద్భుతమైనటువంటి యోగం ఉంటుంది అన్నారు ఏ విధంగా అంటే ధనుర్ రాశిలో చాలా గ్రహాలు ఉన్నాయి బుధుడు బుధుడు శుక్రుడు ఇలా గ్రహాలన్నీ కూడా ధనుర్ రాశిలో ఉన్నాయి రవి కూడా ధనుర్ రాశిలో ఉన్నాడండి ఆత్మస్థైర్యం పెరుగుతుంది ధైర్యం పెరుగుతుంది శుభ పరంపర ఉంటుంది సుపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు విందు వినోదాల్లో పాల్గొంటారు విద్యార్థులకు మంచి అవకాశాలు ఉంటాయి రాజకీయ నాయకులకి సామాన్యంగా ఉంటుంది వృత్తులు చేసేటువంటి వారు కళారంగం వారు న్యాయవాదులు వైద్యులు చేతువృత్తి పరివారు కార్మికులకి ఇటువంటి వారందరికీ కూడా మొట్టమొదటి పదిహేను రోజులు చాలా అనుకూలమైన వాతావరణం కనబడుతోంది వ్యాపారాత్మకంగా కూడా అంటే అపర ధాన్య జనరల్ కిరాణ మెడికల్ ఫ్యాన్సీ మొత్తం మీద ఈ కర్కాటక రాశి వారికి గత నాలుగు నెలల కంటే ఈ నెల చాలా అనుకూలంగా ఉన్నది మీరు తలిచినటువంటి పనులన్నీ సక్రమంగా పూర్తి చేయగలుగుతారు ఈ వ్యాపారాల్లో కూడా గృహోపకరణములు షేర్స్ ఐటీ రంగు వారికి కూడా చాలా అనుకూలంగా ఉన్నది రియల్ ఎస్టేట్ బిజినెస్ కూడా కొంతవరకు అనుకూలంగా ఉన్నది శుభ రూపమైన కార్యక్రమాల గురించి చర్చించుకోవడం క్రయ విక్రయాదులు కాస్త అనుకూలించడం ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ జనవరి నెల ఈ కర్కాటక రాశి వారికి అత్యంత యోగదాయకంగా ఈ జనవరి నెల కనబడుతోంది మరి సంఖ్యలో రెండు నాలుగు ఏడు సంఖ్యలు వాడండి రంగుల్లో ఎరుపు తెలుపు గోల్డ్ కలర్ ఎక్కువగా వాడండి మరి ఆరాధన ఎవరిని చెయ్యాలి అంటే దక్షిణామూర్తిని చేయాలి లేదా దత్త చరిత్ర పారాయణ చేయండి ఓం దత్తాత్రేయాయ నమ అనుకోండి దత్తుడి యొక్క చరిత్ర దక్షిణామూర్తి యొక్క స్తోత్రం ఎంతో అత్యుద్భుతమైన ఫలితాన్ని ఇస్తాయి గురువారం నియమం పెట్టుకోండి గురువారం నాడు ఆవు నేతతో దీపం పెట్టండి చాలా దోషాలు తొలుగుతాయి రావి చెట్టు దగ్గర దీపం పెట్టండి మరి కాస్త దోషాలు తొలుగుతాయి అందుచేత గురుగ్రహం యొక్క బలం ద్వారా మీరు అన్ని విషయాలు కూడా ఈ కర్కాటక రాశి వారు సాధించగలుగుతారు దక్షిణామూర్తిని వదలకండి ఆయన స్తోత్రం రోజు వినండి విజయం సాధించండి సింహరాశి ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ జనవరి నెల సింహరాశి వారికి అత్యద్భుతమైన రాజయోగాలు ఉన్నాయి జనవరి పదిహేను నుండి జనవరి నెల అక్కర వరకు సస్త్రంలో ఉంటాడు రవి భగవానుడు మిగిలిన గ్రహాలన్నీ కూడా చాలా అనుకూలంగా ఉన్నాయి క్యాలిక్యులేషన్స్ కరెక్ట్గా ఉంటాయి విందు వినోదాల్లో పాల్గొంటారు భవిష్యత్ కార్యాచరణ అనుకూలంగా ఉంటుంది క్రయ విక్రియాదులు లాభిస్తాయి దూరం నుండి శుభవార్తలు అందుతాయి వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవహారాల్లో అనుకూలమైనటువంటి మార్పులు ఉన్నాయి విద్యార్థులు కూడా చక్కగా ఉంటుంది రాజకీయ నాయకులకు పిలుస్తారు వృత్తుల వారికి కూడా ఆర్థిక ప్రోత్సాహం ఆర్థిక పరమైన డెవలప్మెంట్స్ ఖచ్చితంగా కనబడుతుంది ఇంకా అష్టమ శని ప్రభావం అంటారా చికాకులు సమస్యలు చికా ఇవన్నీ ఉంటాయి ఉండే వాళ్ళకి ఇవి తప్పో అయితే ఇవి తప్పకపోయినా అనుకూలత మాత్రం ఎక్కువగా ఉండడం ద్వారా దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చే పనులు అవుతాయి స్టాండర్డ్ వర్క్ అంటారు అంటే ఏదో ఇల్లు కడతాం ఖర్చు అవుతుంది మరి ఖర్చు అవుదా ఏదో కొంటాం ఖర్చు అవుతుంది ఓ వెహికల్ కొంటాం ఖర్చు అవుతుంది ఇలా అన్నీ కూడా ఖర్చులే కానీ అవి దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చే పనులు కాస్త మరి ఇప్పుడు పెట్టుబడి పెట్టడం మరి కాస్త కష్టంగా ఉంటుంది అయినప్పటికీ మరి ఏం చేస్తాం తప్పదు అని ముఖ్యమైన వ్యవహారాల్లో శ్రద్ధ వహిస్తూ నిదానంగా ఉంటూ మంచి ఆలో ఆలోచనాత్మంగా ముందుకు వెళ్ళండి విజయం సాధిస్తారు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి నలుగురు చేత గౌరవించబడతారు అలాగే దూరం నుండి శుభవార్తలు అందుతాయి ఒక ముఖ్యమైన వ్యవహారం లాభించే అవకాశాలు కూడా ఉన్నాయి అంచేత మరి ఈ రాశి వారికి శని ప్రభావం వల్ల శ్రమ గురుగ్రహ ప్రభావాల అనుకూలత అన్నది తప్పదు సంఖ్యలో ఒకటి ఏడు తొమ్మిది వాడండి రంగుల్లో గోల్డ్ కలర్ అలాగే స్నఫ్ కలర్ లేత ఆకుపచ్చడి స్నఫ్ కలర్ గ్రే కలర్ రెండు మర్చిపోయి గ్రే కలర్ కూడా వీళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది అటువంటి కలర్స్ వాడండి శనివారం నియమం పెట్టుకోండి శని భగవాను పూజించండి సుందరకాండ రోజు చదువుకోండి ఒక శ్లోకం సుందరకాండ పారాయణ చెయ్యండి తద్వారా మీరు విజయం సాధించగలుగుతారు ఈ శని భగవానుండి ఆయన మిత్రుడైనటువంటి ఆంజనేయ స్వామిని ఆరాధించడం మంచిది చెట్లలో జమ్మి చెట్టు చుట్టూ తిరగండి దానాలు చేయ తెలుసుకుంటే తెలదానం చేయండి నల్లని వస్త్రాన్ని దానం చేయండి తద్వారా విజయం సాధించగలుగుతారు స్వస్తి కుంభరాశి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ జనవరి నెల కుంభరాశి వారికి విశేషమైనటువంటి యోగాలు కనబడుతున్నాయి ఆర్థిక పరమైన డెవలప్మెంట్స్ క్రయ విక్రయాదులు నూతనమైన ప్రయత్నాల్లో అనుకూలత ఉన్నాయి ఇంచేత పంచమ స్థానంలో గురుడు మరి మొట్టమొదటి పదిహేను రోజులు చాలా గ్రహాలన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి జనవరి నెల మకర రాశిలోకి వచ్చిన తర్వాత రవి కొన్ని గ్రహాలు ఏ స్థాన సంచారం కానీ మిగిలినటువంటివన్నీ కూడా ఏకాదశ స్థాన సంచారం వల్ల విజయ పరంపర అన్నది తప్పనిసరిగా మీకు కలుగుతుంది అంటే స్థిరాస్తి డెవలప్మెంట్స్ ఆర్థిక పరమైన సమస్యలు తగ్గుతాయి ఆర్థిక సర్దుబాట్లు జరుగుతాయి పాత బకాయిలు వసూలవుతాయి మీ వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవహారాదుల్లో ఆర్థిక పుష్టి అనేది ఏర్పడుతుంది అంటే ఆర్థికంగా కాస్త పుంజుకుంటారు రుణ బాధలు తగ్గుతాయి ఆర్థిక పరమైన సర్దుబాట్లు జరుగుతాయి విద్యార్థులకి మంచి అవకాశాలు ఉన్నాయి రాజకీయ నాయకులకు కూడా రండి అని ఆహ్వానాలు అందుకుంటారు వృత్తుల వారికి కూడా న్యాయవాదులు వైద్యులు కళారంగవారు వారు చేతి వృత్తి వారు సంచార వృత్తులు చేసేవారికి ఆర్థిక పరమైన డెవలప్మెంట్స్ ఉంటాయి ఇంకా వ్యాపారాత్మంగా చూస్తే మరి మొట్టమొదటి పదిహేను రోజులు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది మరి గ్రహాలన్నీ కూడా లాభస్థాన స్థితి వలన జనవరి పదిహేను వరకు విశేషమైనటువంటి ఫలితాలు ఉంటాయి అంచేత జనవరి పదిహేను నుండి నెలాఖరు వరకు ఈ రాశి వారు ఎక్కువగా సూర్య ఆరాధన చేయండి ఆరోగ్యం మెరుగవుతుంది ఆర్థిక పుష్టి ఉంటుంది ఇతరుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి సంఖ్యలో ఎనిమిది రంగుల్లో లైట్ బ్లూ కలర్ ధరించండి శని భగవానుడిని పూజించండి నవగ్రహ ప్రదక్షిణ చేయండి శనివారం నవగ్రహాల చుట్టూ తిరిగి శని భగవానుడికి తైలాభిషేకం చేసి ఒక పూట భోజనం ఒక పూట టిఫిన్ చేయండి తప్పకుండా అన్నింటి విజయాన్ని మీరు సాధించగలుగుతారు స్వస్తి